హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel cooking with Keerthi. ఈరోజు ఛానల్లో ఎర్ర కందిపప్పు పాలకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనిని రెడ్ మసూర్ దాల్ అని కూడా అంటారు. క్విక్ అండ్ ఈజీగా అయిపోయే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం బౌల్లో 2 కప్పులు ఎర్ర కందిపప్పును యాడ్ చేసి ఒక్కసారి వాటర్లో వాష్ చేసి పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసి మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఎర్ర కందిపప్పులో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో vitamin B1, B2, B3, folic acid ఉంటాయండి. వారంలో దీనిని 2 సార్లు తీసుకోవడం వలన త్వరగా జీర్ణం అవ్వడమే కాకుండా గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవడం వలన కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా చాలా తక్కువ. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలని ముక్కలుగా కట్ చేసి పప్పులో యాడ్ చేసేయండి. పప్పు ఉడికే వరకు మూత పెట్టి ఉడకనిద్దాం. ఈలోపు 2 కట్టల పాలకూరని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక్క 15 నిమిషాల తరువాత మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉడికి ఉంటుంది. పప్పు పలుచగానే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది ఇది. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, హాఫ్ table spoon కారాన్ని యాడ్ చేయండి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా యాడ్ చేసేయండి. పాలకూరలో vitamin A, vitamin C, vitamin కేతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, తక్కువ క్యాలరీలు ఉంటాయి. అందువల్ల బీపీ, షుగర్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడానికి చాలా యూజ్ అవుతుందండి. పాలకూర ఉడికే వరకు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. పాలకూర ఇలా ఉడికిన తరువాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసేయండి. పప్పు గుత్తి అవసరం లేకుండానే పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయింది. మీరు దీనిని కుక్కర్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఎక్కువ పోషకాలు అందవు కనుక మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు రసం కూడా ఇలా ఉడికిన తరువాత ఇప్పుడు ఈ పప్పుని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని యాడ్ చేయండి.
ఆయిల్ హీట్ అయిన తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని యాడ్ చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తరువాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయండి. ఆనియన్స్ ఇలా వేగిన తరువాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేయండి. ఎండుమిర్చి వేగిన తరువాత లాస్ట్లో గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసి ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో యాడ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు పాలకూర రెడీ అండి. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.